ఆయన ఎవరు అనుకుంటారు? డేవిడ్ బాయ్ అండి.
నువ్వు కన్ఫర్మ్ చేసావా?
అమితాబ్ బచ్చన్ కన్ఫర్మ్ చేశాడు.
ఆయన డేవిడ్ బై చేసిందే నేను. అమితాబ్ బచ్చన్ క్రెడిట్ ఇస్తారంట్రా. నాకు ఓ విషయం అర్థమైందిరా.
ఆయన డేవిడ్ బాయ్ అయినా?
మీరిద్దరు అమితాబ్ బచ్చన్ ఫ్యాన్స్ అని.
జమదగ్ని గారు, ఇప్పుడు మీ పొజిషన్ ఏంటి సార్?
ఆర్కెస్ట్రా.
నేనే చేశాను. నీకు పీపోస్తే నీ సీఏ సస్పెండ్ అవుతాడేమో. నేను కళ్ళారు చేసే సేమ టపాకాయలా పెళద్ది. సారీ అన్న, నా పరుగు పోద్ది. తొడ కొడితే ఏరుకోవడానికి ఎముకలు కూడా మిగలవు. తాడి చెట్టు అనుకుంటున్నావేమో.